దిగేలోపు అంటే రెండు వేల పదహారు నుంచి పంతొమ్మిది లోపు పది జిల్లాల్లో పది జిల్లాల్లో ఆఫీసులు కేటాయించుకున్నారు ఎకరం వెయ్యి రూపాయలు చొప్పునే లోకేష్ నాయుడు గారు తెలుగుదేశం పార్టీ వారందరికీ అలాగే ఈనాడు రామాజీరావు గారి అబ్బాయికి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారికి టీవీ ఫైవ్ నాయుడు గారికి కూడా చెప్తాం ఎకరం వెయ్యి రూపాయలు చొప్పునే జీవో ఎన్నో తారీఖు వచ్చింది ఇరవై ఒకటి ఏడున రెండు వేల పదహారులో వచ్చింది వెంటనే రెండు వేల పదిహేనులోనే ఇదే జివో పదహారులో వచ్చింది రెండు వేల పదిహేనులో సపరేట్ జీవో తెచ్చుకున్నారు రెండు వేల పదిహేనులో గెలవంగానే గెలవంగానే సపరేట్ జివో తెచ్చుకుని కడప వైఎస్ఆర్ కడపలో ఎకరం తొంభై తొమ్మిది ముప్పై మూడు సంవత్సరాలకి వైఎస్ఆర్ కడపలో దీనికి లీజ్ అమౌంట్ ఎంత అంటే గజానికి రెండు వందల రూపాయలు అలాగే శ్రీకాకుళంలో ఇది రెండు వేల స్పెషల్ జీవో తెచ్చారు రెండు వేల పదిహేనులో శ్రీకాకుళం జిల్లాలో ఇరవై ఐదు వేల రూపాయలు సంవత్సరానికి రెండు ఎకరాలకి సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు అంటే ఇది కూడా ఎకరానికి వెయ్యి రూపాయలే తొంభై తొమ్మిది ఏళ్ళు తర్వాత జివో జీవో ఇచ్చిన తర్వాత రెండు వేల పదహారులో జీవో ఇచ్చిన తర్వాత వీళ్ళ కేంద్ర కార్యాలయం రోజు చంద్రబాబు నాయుడు గారు మొత్తం లోకేష్ నాయుడు గారు ఇక్కడ మంగళగిరిలో వెళ్ళి కూర్చుంటున్నారు కదా ఆఫీసు ఆఫీసు తొంభై తొమ్మిది ఏళ్ళకి ఇచ్చారు జీవోని తోసి రాజాలి చూడండి కలెక్టర్ చెప్తారు కలెక్టర్లు అందరూ కూడా ఇదో చంచాగిరి చేశారు కదా అప్పుడున్న కలెక్టర్ రెండు వేల పదిహేడులో ఎవరుంటే ఆ కలెక్టర్ గుంటూరు జిల్లా కలెక్టర్ చెంచాగిరి చేశాడా గరిటి గరిటి చేశాడా ఏం చేశాడు చొంబు గిరిజ్ చేశాడా ఏ గిరిజ్ చేశాడు ముప్పై మూడేళ్లు లీజు మించి ఇవ్వకూడదని చెప్పని జీవో మీరే ఇచ్చి తొంభై తొమ్మిదేళ్లకి మీరే లీజు తీసుకుంటారా కలెక్టర్తో ఎలా రాస్తాడా కలెక్టర్ తొంభై తొమ్మిదేళ్లకి అలాగే విజయనగరం ఎకరం గుంటూరు ఇరవై సెంట్లు గుంటూరు జిల్లా ఆఫీసర్ అది చిల్కూరుపేటలో కృష్ణ విజయవాడలో ఇరిగేషన్ స్థలం మొన్న ఎవరో మాట్లాడుతున్నాడు ఇరిగేషన్ స్థలాలు మొత్తం అన్ని గవర్నమెంట్ స్థలాలే ఇరిగేషన్ స్థలం తొంభై ఐదు సెంట్లు ప్రకాశం ఎకరా తొంభై ఆరు సెంట్లు వైఎస్ఆర్ కడప రెండు ఎకరాలు చిత్తూరు చూడండి వైఎస్ఆర్ కడప చిత్తూరు శ్రీకాకుళం గవర్నమెంట్ దిగిపోయేటువంటి నెల ముందు జనవరి ఆఖరిలో ఇరవై నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిది ఒకే రోజు మూడు జిల్లాల్లో స్థలాలను జివో ఇచ్చి తీసుకున్నారు ముప్పై మూడేళ్ళు లీజు ఎకరం వెయ్యి రూపాయలు పెద్ద పెద్ద సులుకబులు చెప్తున్నారు ఇప్పుడు మొత్తం అంతా ఎకరం వెయ్యి రూపాయలు ఏంటి అసలు గవర్నమెంట్ ల్యాండ్ తీసుకోవడం ఏంటి పది జిల్లాల్లో ఆఖరికి రోజు చంద్రబాబు నాయుడు గారు కూర్చునేటువంటి ఆ మీటింగ్లు చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిట్టించినటువంటి ఆఫీసు కూడా గవర్నమెంట్ దే అంతెందుకండి నారా లోకేష్ గారు ట్వీట్ చేశారు ఇరవై మూడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు పది గంటల ఒక్క నిమిషం ఉదయం పది గంటల ఒక్క నిమిషానికి ఆయన ట్వీట్ చేశారు నారా లోకేష్ గారు ఏమని ట్వీట్ చేస్తారంటే లోకేష్ గారు జగన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నీ తాత రాజారెడ్డి జాగీరా వైసీపీ కోసం ఇరవై ఆరు జిల్లాల్లో నలభై రెండు ఎకరాలకు పైగా వెయ్యి రూపాయల నామమాత్రపు లీజుకి ముప్పై మూడు ఏళ్లకు కేటాయించుకున్నావు జనం నుంచి దోచుకున్న ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కొడుతున్నావు నీ ఒక్కడి భూదాహానికి కబ్జా అయిన ఆరు వందల కోట్లకు పైగా విలువైన నలభై రెండు ఎకరాల్లో నాలుగు వేల రెండు వందల మంది పేదలకు సెంటు స్థలాల చొప్పునివ్వచ్చు నీ విలాసాల ప్యాలెస్ల నిర్మాణానికి అయ్యే ఐదు వందల కోట్లతో ఇరవై ఐదు వేల మంది పేదలకు ఇళ్లు కట్టి ఇవ్వచ్చు ట్వీట్ కింద మా పార్టీ ఆఫీస్ ఫోటోలు కూడా పెట్టాడు కింద మా పార్టీ ఆఫీసు ఫోటోలు కూడా పెట్టాడు నేను నారా లోకేష్ గారిని ఒకటే అడుగుతున్నాను అయ్యా నువ్వు పిల్లోడుగా ఉన్నప్పుడు నీ హైదరాబాదు మీ నాన్నగారు కట్టిచ్చినటువంటి పార్టీ ఆఫీసు ఏంటిది పూరిపాక రేగుల్ చెడ్డ ఇదే పోనీ ఒకే ఒకే గది ఉన్నటువంటి స్లాబా దీని చరిత్ర ఏంటి దీని బతికేంటి దీన్ని ప్రభుత్వం నుంచి పార్టీ ఆఫీస్ కు తీసుకుని పార్టీ ఆఫీస్ నుంచి దీన్ని ఎన్టీఆర్ ట్రస్ట్ అని ఇప్పుడు ప్రస్తుతం మీ అమ్మగారు చూస్తున్నట్టున్నారు దీనికి యజమాని అంటే ట్రస్ట్ కింద అంటే నాకు తెలిసినంత వరకు తప్పైతే వెనక తీసుకుంటున్నా క్షమాపణ కూడా కోరుతాను ఈ ట్రస్ట్ భవనానికి ట్రస్ట్ కి రాసేశారు పార్టీ ఆఫీస్ స్థలాన్ని ట్రస్ట్ కు బదలాయించారు రెగ్యులరైజ్ కూడా చేసుకున్నారు ఎందుకంటే నాన్నగారు సీఎం ఉన్నారు కాబట్టి ఇది ఫస్ట్ గా ఎన్టీ రామారావు గారు కేటాయించినటువంటి పార్టీ ఆఫీస్ కేటాయించిన స్థలం ఇది దీన్ని చంద్రబాబు నాయుడు గారు రామారావు గారిని పడేశాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సబ్జెక్టు కరెక్షన్ నా గుర్తున్నంత వరకు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాతే దీన్ని పార్టీ ఆఫీసు ఆస్తిని ట్రస్ట్ ఆస్తి కింద బదలాయింపు జరిగింది దాన్ని గవర్నమెంట్ లో రెగ్యులరైజేషన్ కూడా జరిగింది తప్పు అయితే వెనక్కి తీసుకుంటాను మన్నించమని కోరుతాను ఈ ఆఫీస్ ఇదేమన్నా రేపుల్ చెడ్డ హైదరాబాద్ లో దీంట్లో ఏం నడుస్తుంది పార్టీ ఆఫీస్ నడుస్తుందా లేకపోతే యోగా యోగా ఏమైనా చేస్తున్నారా దీంట్లో ఈ ట్రస్ట్ లో ఏం స్వచ్ఛందం నడుస్తుంది ఇవాళ ఇది మీ నాన్నగారి చరిత్ర ఇక మంగళగిరిలో జీవ ముప్పై మూడు మీరు తొంభై మూడు తొంభై తొమ్మిది ఏళ్ళకి మీరు తప్పుడు లీజు తీసుకున్నటువంటి ప్రభుత్వ భూమి దీంతో చెరువులు కుంటలు బోధులు అవి కూడా ఉన్నాయని చెప్తున్నారు దీనికి ప్లాన్ ఉందా ఒకసారి ప్లాన్ ఉంటే చూపించండి ఒకసారి మొత్తం భూమి మొత్తం ఎంత ఉంది కొలతలేద్దామా కొలతలేయించండి ఇదేమో రేకుల చెడ్డా ఇదిగో మంగళగిరి ఆఫీస్ ఇది రేకుల చెడ్డా చూడండి పూరిపాక మీరు కట్టినటువంటి పూరిపాక ఆఫీస్ మీ కష్టార్జితంతో చెమటోడ్చి రక్తాన్ని చెమటగా మార్చి పైసా పైసా కూడబెట్టి కట్టినటువంటి పూరిపాక మీరు కట్టినటువంటి పార్టీ పూరిపాక ఆఫీసు రేకుల్ షెడ్లు ఇదొక యాంగిల్ మంగళగిరి ఆఫీసే ఇంకొక యాంగిల్ మూడు యాంగిల్ చూపిస్తున్నా మీరు ఇట్లేమంటారు రేకుల్ షెడ్లా పూరిపాకలా తాటాకి పాకలా కాకినాడ ఆఫీస్ ప్రభుత్వ స్థలం ఎకరా వెయ్యి రూపాయలకి లీజుకు తీసుకుని మీ నాన్నగారు రెండు వేల పద్నాలుగు తర్వాత ముఖ్యమైన తర్వాత జీవో నెంబర్ మూడు వందల నలభై ద్వారా మీరు లీజుకు తీసుకుని కట్టినటువంటి పార్టీ ఆఫీస్ పార్టీ పశ్చిమ గోదావరి జిల్లా ఆఫీసు ముప్పై మూడు ఏళ్ళకి లీజు తీసుకుని ఎకరా వెయ్యి రూపాయలకు లీజు తీసుకున్నటువంటి ప్రభుత్వ స్థలాన్ని లీజుకు తీసుకున్నటువంటి రేపు గుంటూరు మరో చిన్న పూరి చిన్న ఆఫీసు వైజాగ్ లో విశాఖపట్నంలో మరొక చిన్న రేకుల షెడ్ ప్రభుత్వ స్థలం ఎకరా వెయ్యి రూపాయలకి లీజుకు తీసుకున్నటువంటి ప్రభుత్వ స్థలం ప్రజాస్థలం ప్రజల ఆస్తి చాలా తక్కువకి చందాలు లేకపోతే మీ రక్తాన్ని చెమటగా మార్చి తాటాగు తాటాగులు ఈతాగులుతో వేసినటువంటి పెద్ద చిన్న పందిరిది పార్టీ ఆఫీస్ పందిరి ఇది లోకేష్ గారు బాగోతాం ఆయన ట్వీట్ చూశారు కదండి లోకేష్ గారు ట్వీట్ చూశారు రాజమహల్ అంటే ఇవన్నీ ఏంటి ఈ పార్టీ ఆఫీసులన్నీ ఇవన్నీ ప్రభుత్వ స్థలాలు కదా అంటే మీరుంటే అసలు జీవో తెచ్చిందే మీరు మీ హైదరాబాద్ ఆస్తి జనమాస్తి ఎంత ఉంటుంది అది ఎన్ని వందల కోట్లు ఉంటుంది హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని రేపొద్దున తెలుగుదేశం పార్టీ ఎవరన్నా లాక్కుంటే కూడా ఎన్టీ రామారావు గారిని పడేసి పార్టీని మీరు లాక్కున్నట్టుగా మీ నాన్నగారు లాక్కున్నట్టుగా మీ దగ్గర నుంచి ఎవరన్నా లాక్కుంటే కూడా ఆస్తి వాళ్ళకి వెళ్లకుండా దాన్ని ట్రస్ట్ పేరు మీదకి బదలాయించి ఆ ట్రస్ట్ లో మీరే ఉంటారు ఆ ట్రస్ట్ ఇవాళ ఆస్తి అంతా కేబీఆర్ పార్క్ ఎదుర్కొండ ఉన్నటువంటి ప్రభుత్వ స్థలంలో కట్టినటువంటి ఇచ్చినటువంటి పార్టీ ఆఫీసు విలువెంత చూడండి నేను చెప్పేది అబద్ధం అయితే టీడీపీ హెడ్ ఆఫీస్ కి కరికాల వల్లన్ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ తోటి గవర్నమెంట్ అసలు రెవెన్యూ సెక్రటరీ అయ్యి ఉంటారు రెవెన్యూ ఇన్ఛార్జ్ రెవెన్యూ సెక్రటరీ మూడు ఎకరాల అరవై ఐదు సెంట్లు సో తొంభై తొమ్మిది సంవత్సరాలకు ఎలా ఇస్తాడు ముప్పై మూడు ఏళ్లకి జీవో ఉంటే ముప్పై ఏళ్ళకే ఎక్స్టెండ్ చేయాలి పార్టీ కనుక బతికుంటే ముప్పై మూడేళ్ల తర్వాత కూడా పార్టీ బతికుంటే దాన్ని తొంభై తొమ్మిది ఏళ్ళకి ఎక్స్టెండ్ చేయమని జివో మరి తొంభై తొమ్మిది ఏళ్ళకి లీజ్ ఎట్లా ఇస్తాడు మీ గవర్నమెంటే కదా అప్పుడు మరి ఎలా తీసుకున్నారు దీన్ని ఈ ఐఏఎస్ ఆఫీసర్లు ఏమంటారు అంటగా అంటారా మంచం కాగారంటారా ఏమంటారు దీన్ని వీళ్ళని ఈ ఐఏఎస్ ఆఫీసర్లు మరి మీరు రాయాలి కదా జగన్మోహన్ రెడ్డి గారితో అంటకాగిన ఆఫీసర్లకి పనిష్మెంట్లు అంటగా ఆయన ఆఫీసర్లకి వాతలు పెడుతున్నారు మరి ఎవరు పెట్టాలి వాతలు మేమేం పెట్టలేదే చూడండిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి వెళ్లే నెల ముందు ఇరవై నాలుగు ఒకటో తారీఖు జనవరిలో మూడు ఆఫీసులకు లీజు తీసుకుంటారు ఇతంతంతా చేసేచ్చు అంటే ఎన్ని పిల్లి కళ్ళు కళ్ళు మూసుకుని పాలు తాగితే లోకం చూడలేదనుకోవటం అంటే అంతకన్నా పిచ్చితనం ఇంకోటి లేదనేది కూడా మీరు గుర్తుపెట్టుకోమని చెప్పని ఇటువంటి